నాటిక.
అమ్మా అమ్మా, నేను బడికి వెళ్తానే.
నేను చెప్పేది కాస్త వినరా నాన్నా?
నేను విన్నా.
సరే, సాయంత్రం ఇంటికి వచ్చాక మాట్లాడతానులే, వెళ్ళు. ఇక్కడ గొడవ చేస్తే అయ్యగారికి కోపం వస్తుంది.
నువ్వు బడికి పంపుతానంటే నేను వెళ్తాను.
పనివేళలో ఏమిటి పేచి?
అందరిలా నేను ఎందుకు చదువుకోకూడదు?
అంత డబ్బు నా దగ్గర లేదురా.
అయ్యగారిని అడుగు. నువ్వు అడుగుతావా, నేను అడగనా?
వద్దొద్దు, నా మాట విను.
వాడి మాటలు మనమే వినాలి గంగా. అందరూ బడికి వెళ్ళామని మారాం చేస్తుంటే వీడు వెళతాను అని గొడవ పెడుతున్నాడు. చదువుకుని అమ్మా, వాడెంతవరకు చదివితే అంతవరకు చదవని. నేను చదివిస్తానమ్మా, నేను చదివిస్తాను.
మాలాంటి వారికి అది అందని ద్రాక్షపండు బాబు.
చంద్రమండలానికి మనిషి వెళ్తున్నాడమ్మా, అదేం మాట? అలాంటి మాటలు వద్దు. నీకు అసలే మొహమాటం. ఇప్పుడే చెప్తున్నానమ్మా, డబ్బు గురించి ఆలోచించకు. వాడిని చదువుకొని వాడి చదువు ఖర్చంతా ఎంతైనా సరే నాదేననే చెప్తున్నానుగా.
మీది చాలా పెద్ద మనసండి.
రాము.
అయ్యగారు.
దగ్గరకు రా. మీ అమ్మ మాటలు పట్టించుకోకు. నీకు ఏది కావాల్సిన నా దగ్గరకు వచ్చాడు. బాగా చదువుకో.
అలాగే అయ్యగారు.
వెరీ గుడ్, <laughs> అలా ఉండాలిరా.
వెళ్ళొస్తాం బాబు.
మంచిదమ్మా. ఏమిటి ఊరు పెద్దలంతా ఇలా వేయించేశారు?
అమ్మవారి ఉత్సవాలు దగ్గర పడుతున్నాయి. మీకు ఒకసారి గుర్తు చేద్దామని వచ్చాను.
అమ్మను గురించి బిడ్డకు గుర్తు చేయాలా ప్రెసిడెంట్ గారు? మా గుమస్తా రాజుకు చెప్పాను మీకు డబ్బు అందజేయమని.
సంతోషం.
ఎక్కడా వెనకడుగు వేయొద్దు, విన్నారా? ఏ లోపం లేకుండా చక్కగా నిర్వహించండి. తక్కువైతే నాతో చెప్పండి, ఇంకా ఇస్తాను.
అయ్యా, ధర్మప్రభులు మీరు. మీలాంటి వారు కలకాలం చల్లగా ఉండాలి.
సంతోషం.
నాన్నగారు, నాన్నగారు. నేను మాట అడుగుతాను, ఏమీ అనుకోరుగా?
అనుకోవడం ఏమిట్రా, చెప్పు అనురాగ్.
దానాలు చేయటం తప్పు కాదు. ఇలా అందరికీ ఇచ్చుకుంటూ పోతే మనకుండదేమోనని నా భయం.
అనురాగ్, ఒక్కటి గుర్తుంచుకో, భగవంతుడు మనకిచ్చిన దాన్ని అందరికీ సద్వినియోగపడేలా చూసుకోవాలి.
మన ప్రక్క వారిని మనం కాక ఇంకెవరు చూస్తారు చెప్పు నాయన.
ఏమో, నేను మీతో ఏకీభవించలేకపోతున్నాను.
ఒక మంచి కార్యం చేస్తున్నప్పుడు ఇలాంటి ఆలోచనలు పెట్టుకోకూడదు నాన్న. చేసుకున్న పుణ్యం ఎక్కడికి పోదు, రెట్టింపై ఎప్పుడో ఒకప్పుడు మన ఖాతాలోనే చేరుతుంది.
చారకపోతే?
చేరకపోయినా పర్వాలేదు, ఇతరులకు సహాయం చేశానన్న తృప్తి అది చాలు నాకు.
వారంతా ఆపద సమయంలో ఆదుకుంటారనుకుంటున్నారా నాన్నగారు?
రేయను, పిల్లలను ప్రేమగా పెంచుకుంటున్నాం, వారు మళ్ళీ మనల్ని బాగా చూస్తారనే అన్నీ చూస్తున్నామా? ఇది అంతే.
అంటే బయటి వాళ్ళు మేము ఒకటేనా మీ దృష్టిలో?
బంధం గొప్పదా అనుబంధం గొప్పదా అని అడిగినట్లుందిరా.
అడిగినట్లుంటాం కాదు, నిజంగానే అడుగుతున్నాను.
ఆప్యాయత అనురాగం ఉంటే ఏదైనా గొప్పదే. అయినా అడిగావు గనక చెప్తున్నాను, రక్త సంబంధం కన్నా ఏ బంధం లేకుండా అనుబంధాన్ని పెంచుకోవడమే నా దృష్టిలో గొప్ప. అది చిరకాలం నిలిచిపోతుంది.
ఏమో నాన్నగారు, మీ మాటలు వాస్తవానికి దూరంగా ఉంటాయి.
<laughs> వాటిని వాస్తవం చేయడానికే నా ప్రయత్నం.
ఎంత చెప్పినా వినరు కదా.
నేను చెప్పడం కాదు, ఇవే మాటలు నువ్వు చెప్పే రోజు కూడా వస్తుంది. అది నా నమ్మకం రా.
నాకైతే ఆ నమ్మకం లేదు.
వేచి చూడు, కాలమే నీ ప్రశ్నలకు సమాధానం చెప్తుంది. హలో
హలో అన్నయ్య, నేను బాంధవిని, అమెరికా నుంచి అన్నయ్య.
బాంధవి, ఓహో నువ్వు అమ్మా. చెల్లమ్మా, ఎలా ఉన్నావు?
నాకే చాలా బాగున్నాను అన్నయ్య.
బావగారు, పిల్లలు?
అందరూ బానే ఉన్నారు.
సంతోషం అమ్మా. అమ్మా, నీ అమెరికా జీవితం?
ఈ అమెరికా జీవితం నువ్వు ప్రసాదించిందే కదన్నయ్య. ఆ రోజు అమెరికా సంబంధం చాలా ఖర్చు అవుతుందని అమ్మా నాన్న వెనకాడుతుంటే సరైన సమయంలో మమ్మల్ని ఆదుకుని నా పెళ్లి చేయించావు కదన్నయ్య.
ఆ విషయాలన్నీ ఇప్పుడు ఎందుకమ్మా? చెల్లి, ఇంతకు నువ్వు ఇండియా ఎప్పుడు వస్తున్నావో చెప్పమ్మా. నిన్నొక్కసారి చూడాలని అనిపిస్తుందమ్మా.
వచ్చే సంవత్సరం వేసవి సెలవుల్లో ఇండియా వస్తున్నావు అన్నయ్య. అప్పుడు తప్పకుండా నిన్ను కలుస్తాను. అన్నయ్య, ఈ మధ్య నువ్వు హాస్పిటల్లో చేరావని తెలిసింది. నాకు చెప్పలేదు అన్నయ్య.
ఎందుకమ్మా, నువ్వు బాధపడతావనే చెప్పలేదు. ఏదో గుండెకు సంబంధించిన చిన్న సమస్య.
భలేవాడు అన్నయ్య. సుఖాలలో అందరూ పక్కన ఉంటారు, అసలైన వాళ్ళు కష్ట సమయంలోనే ఉంటారు. అలాంటి ఆపద వేళ నేను గుర్తు రాలేదంటే నాకు చాలా బాధగా ఉందన్నయ్య.
నా చిట్టి చెల్లి, అలా అపార్థం చేసుకోకురా. నా తల్లి బాధపడితే నేను చూడలేనమ్మా.
నేను నీకు సొంత చెల్లిని కాదు కదా, అందుకే ఇలా చేసావు.
అలాంటి మాట ఎప్పుడూ అనకమ్మా. నాకు సొంత పరాయి అని ఎప్పుడూ ఉండదు. ఇంకా చెప్పాలంటే నా సొంత చెల్లి కంటే నువ్వే ఎక్కువ. నువ్వు నాకు దేవుడిచ్చిన చెల్లివమ్మా.
పో అన్నయ్య, అవన్నీ కబుర్ల వరకే.
సర్లేమ్మా, ఈసారి హాస్పిటల్లో చేరితే ముందు నీకే ఫోన్ చేస్తాను.
వద్దు వద్దు, దానికోసం నువ్వేమీ బెట్టెక్కర్లేదు. నువ్వెప్పుడు సంతోషంగా ఉంటేనే నాకు ఇష్టం అన్నయ్య. అందరినీ అడిగినట్లు చెప్పు.
అలాగేనమ్మా, సంతోషం అమ్మా. ఇంత ఘోరం జరిగి ఫ్యాక్టరీ తగలబడిపోతుంటే ఇంతసేపు మీరంతా ఏం చేస్తున్నారాయా? ఫైర్ ఇంజన్ వరకు కబురు చేశారా?
కబురు చేశావు సార్. ఫైర్ ఇంజన్ బయలుదేరింది. ఈరోజు సెలవు దినం అవటం వల్ల ఫ్యాక్టరీలో ఎవ్వరూ లేరు. గేటు దగ్గర సెక్యూరిటీ వాళ్ళు ఫ్యాక్టరీలోంచి వస్తున్న పొగ చూసి ప్రమాదం గమనించారు. అప్పటికే చాలా వరకు ఫ్యాక్టరీ డ్యామేజ్ అయింది సార్. సార్, నా వల్ల మరో క్షమించరాని తప్పిదం జరిగింది సార్.
ఏమిటది?
సార్, అది అది
అది ఏమిటయ్యా?
పనులు హడావుల్లో రేపు కడదాం మాపు కడదాం అనుకుంటూ ఫ్యాక్టరీ ఇన్సూరెన్స్ కట్టాల్సిన డబ్బులు కట్టడం మర్చిపోయాను సార్. ఇప్పుడు డేట్ దాటిపోయింది. ఇంతలోనే అంత భారీ నష్టం జరుగుతుంది అనుకోలేదు సార్. సార్, అది
ఏమిటయ్యా అది?
పనులు హడావుల్లో రేపు కడదాం మాపు కడదాం అనుకుంటూ ఫ్యాక్టరీ ఇన్సూరెన్స్ కట్టాల్సిన డబ్బులు కట్టడం మర్చిపోయాను సార్. ఇప్పుడు డేట్ దాటిపోయింది సార్. ఇంతలోనే అంత భారీ నష్టం జరుగుతుంది అనుకోలేదు సార్.
అబ్బా
సార్, సార్ మీకేమైంది సార్? సార్ అలా అయిపోతున్నారేంటి సార్? సార్,
గుండె పట్టేసినట్లుగా నొప్పిగా ఉందయ్యా.
సార్ సార్ హాస్పిటల్కి వెళ్దాం సార్. డ్రైవర్, కారు స్టార్ట్ చేయి.
బాబు అనురాగ్, డాక్టర్ గారు ఏం చెప్పారయ్యా? టెస్టుల్లో ఏమైనా తేలిందా?
టెస్టులన్నీ నార్మల్గానే ఉన్నాయి నాన్నగారు, ప్రమాదమేమీ లేదన్నారు. మందులు రాశారు, రెస్ట్ తీసుకోవటం అవసరం అన్నారు. జరిగిన నష్టం గురించి మీరేమీ ఆలోచించకండి.
అమ్మా రామ్మా, ఆకాంక్ష ఎలా ఉన్నావమ్మా?
నేను బాగానే ఉన్నానన్నయ్య. నువ్వు హాస్పిటల్లో ఉన్నావని తెలిసి ఇలా. ఇప్పుడెలా ఉందన్నయ్య?
నా ప్రాణానికి ఏం ప్రమాదం లేదమ్మా. విశ్రాంతి తీసుకోమని డాక్టర్లు చెప్పారు, మందులు వాడుతున్నాను.
అన్నయ్య, మరి ఇలాంటి పరిస్థితుల్లో నిన్ను అడగకూడదని తెలుసు, అయినా అడగక తప్పటం లేదు. అప్పట్లో నీ ఫ్యాక్టరీలో పెట్టుబడి పెట్టిన డబ్బులు తీసుకురమ్మని మా వారు పంపించారు. ఇప్పుడు మొత్తం 1,00,000 రూపాయలు వస్తుందని లెక్క వేసి చెప్పారు.
బలిదాని చెల్లెమ్మ, నీ డబ్బులు నువ్వు అడగడానికి అంత మొహమాటం ఎందుకమ్మా? అనురాగ్,
నాన్నగారు,
బ్యాంక్ లాకర్లో నగలు ఉన్నాయిగా.
అలాగే నాన్న, రేపు సాయంత్రంలోగా అత్తయ్యకి 1,00,000 రూపాయలు అందేటట్టు చేస్తా.
నేను వెళ్ళొస్తానన్నయ్య.
శుభమమ్మా, వెళ్ళిరా.
నాన్న నాన్న, ఇంకా మనకు మిగిలింది ఆ లాకర్లో ఉన్న కొద్దిపాటి నగలే నాన్నగారు. అవి కూడా పోతే ఇంకా దారింటో తెలియటం లేదు నాకు. మీ మనవడు యశస్వి మన పరిస్థితి గమనించి పై చదువులకు అమెరికా వెళ్ళాలనుకునే ప్రయత్నం కూడా మానుకున్నాడు. ఇంటర్వ్యూలకు వెళ్తున్నాడు. మన దగ్గర సంపద ఉన్నప్పుడు బంధువులు, స్నేహితులు మీ చుట్టూ తిరిగేవారు. ఇప్పుడు మీరు హాస్పిటల్లో ఉన్నారని తెలిసి కనీసం చూడటానికి కూడా రావటం లేదు. ఇప్పుడు వచ్చిన మీ సొంత చెల్లెలు కూడా డబ్బులు అడగటానికే వచ్చింది. నాన్నగారు, మీ ద్వారా లాభపడిన వాళ్ళు ఇప్పుడు చాలా పెద్ద హోదాలో ఉన్నారు. యశస్వి మీ మనవడని, బీటెక్ చదివి ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నాడని వారందరికీ తెలుసు. కానీ వాళ్ళు గతాన్ని మర్చి మనల్ని గుర్తించడానికే వెనకాడుతున్నారు. మనల్ని అవాయిడ్ చేసి తప్పించుకు తిరుగుతున్నారు.
అనురాగ్, ప్రతిఫలాన్ని ఆశించి ఎప్పుడూ ఎవరికీ నేను సహాయం చేయలేదు. నీకు తెలుసు ఆ విషయం. భగవంతుడి నిర్ణయం ఎలా ఉంటే అలాగే జరుగుతుంది.
అదిగో మాటల్లోనే యశస్వి వచ్చాడు.
తాతయ్య, తాతయ్య.
యశస్వి, రా బాబు రా.
రా, ఇక్కడ కూర్చోమ్మా.
తాతయ్య, వీరు రాము గారని మిమ్మల్ని చూడటానికి వచ్చారు.
మంచిది.
నమస్కారం సార్.
నమస్కారం బాబు.
నన్ను గుర్తుపట్టలేదనుకుంటాను. నేను ఒకప్పుడు మీ ఇంటి పని మనిషి గంగ కొడుకుని సార్.
ఓహో, నువ్వా రాము? ఎంత పెద్దవాడు అయిపోయావురా. పోల్చుకోలేకపోయాను సుమా. సంతోషం. ఇప్పుడు ఏం చేస్తున్నా నాయనా?
సార్, నేను ఒక మల్టీనేషనల్ కంపెనీకి జనరల్ మేనేజర్గా చేస్తున్నాను సార్. ఇప్పుడు అంతా మీ దయ సార్. మీరు చేసిన సహాయంతోనే నేను ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నా. మీ మనవడు మా కంపెనీకి ఇంటర్వ్యూకి వచ్చాడు. బయోడేటా చూసి మీ మనవడు అని గుర్తించాను. మీ గురించి అడిగితే మీరు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారని తెలిసి.
తాతయ్య, ఓ గుడ్ న్యూస్.
చెప్పమ్మా.
నేను జాబ్కి సెలెక్ట్ అయ్యాను.
ఓహో,
అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా స్వయంగా రాము గారే ఇచ్చారు.
Thanks బాబు, నువ్వు మా యశస్సుకి గొప్ప సహాయం చేసావు.
సార్, సార్, మీరు అంత మాట అనకూడదు. నేను చేసిందంతా చాలా చిన్నది. మీకు జన్మంతా రుణపడి ఉండాల్సిన వాళ్ళం. మీరు త్వరగా కోలుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. నాకు సెలవు ఇప్పించండి సార్. మళ్ళీ కలుస్తాను.
శుభం నాన్న.
నాన్నగారు, బాంధవి అత్తయ్య అమెరికా నుంచి ఫోన్ చేసింది. ఫ్యాక్టరీలో ఫైర్ యాక్సిడెంట్ అయిందని తెలిసి చాలా బాధపడింది. 5 లక్షల రూపాయలు మన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసిందిట. మళ్ళీ ఫ్యాక్టరీ స్టార్ట్ చేయడానికి తను చేయాల్సిన సహాయం ఏదైనా ఉంటే తప్పకుండా చేస్తానంది.
అలాగా అనురాగ్, చూసావా, ఈ బాంధవి ఆ రాము ఎవరు సొంతవారు కాదు. వీళ్లకు ఎందుకు అంత తపన మనకు సహాయం చేయాలని? నువ్వు ఎప్పుడూ అడిగావు, బంధాలు గొప్పవా అనుబంధాలు గొప్పవా అని, గుర్తుందా?
గుర్తుంది నాన్నగారు. నన్ను క్షమించండి, అప్పట్లో మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాను. మీరే గెలిచారు, మీరే గెలిచారు నాన్నగారు.